Hi hello welcome to my YouTube channel the Likhitha vlogs. Thumbnail చూస్తే అర్థమవుతుంది కదా, మేమైతే శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్ అయితే ఇబ్రహీంపట్నం దగ్గర ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. టెంపుల్ మొత్తం వాటర్లోనే ఉంటుంది, శివుడు కూడా వాటర్లోనే ఉంటారు. అండ్ ఇక్కడైతే స్పెషల్ ఏంటంటే కార్తీక మాసంలో మాత్రం ఫిఫ్టీన్ డేస్ పూజలు చాలా బాగా చేస్తారు. జాతర అవుతుంది ఇక్కడ, చాలామంది వచ్చారు. మేమైతే కార్తీక మాసం లాస్ట్ డే వెళ్ళాము. ఇంత రష్ ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు చూస్తే అర్థమవుతుంది. నేను ఇంకా వీడియో క్లియర్గా తీద్దాం అనుకున్నా, బట్ చాలా అంటే చాలా రష్ ఉండే, పాసిబుల్ అవ్వలేదు. నార్మల్ డేస్లో కూడా ఇక్కడికి వెళ్ళొచ్చు, బట్ ఇంత రష్ ఇలా పూజలు అయితే ఉండవని అన్నారు. మేము కూడా ఇదే ఫస్ట్ టైం అన్నమాట ఇక్కడికి విజిట్ అవ్వడం. కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ మేమైతే అక్కడ స్నానాలు చేసేసి దేవుడిని దర్శించుకున్నాము. అలాగే అభిషేకం కూడా చేసాము. ఇక్కడ మొత్తం వాటర్లోనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మేమైతే ఇదే ఫస్ట్ టైం, బట్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. మీలో ఎంతమంది ఇంతకుముందు వెళ్ళారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీరు కావాలంటే డ్రెస్సెస్ కూడా తెచ్చుకోవచ్చు. అక్కడ రూమ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి ప్రాబ్లం ఏమీ ఉండదు. దర్శనం అయిపోయాక అందరం ఇంకా దీపాలు పెట్టేసాము. అలాగే వాటర్లో దీపాలు వదిలేసాము. ఇదైతే ఫస్ట్ టైం అండి నేను వాటర్లో దీపాలు వదిలేయడం. నాకైతే చాలా బాగా అనిపించింది ఇలా వాటర్లో దీపాలు వదిలేస్తుంటే, చూడ్డానికి చాలా బాగుండే. నేనైతే ఇది ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది అయిపోయాక మేమైతే పైన ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంది అంటే చూడడానికి వెళ్ళాము. డాగ్స్ అయితే క్యూట్గా ఉన్నాయి కదా. యాక్చువల్లీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, కానీ లాంగ్ వీడియోకి లేట్ అయింది. ఎప్పుడో అప్లోడ్ చేయాలి, బట్ కొంచెం లేట్ అయింది. అండ్ మేమైతే ఇక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము, చాలా బాగా అయ్యింది. తులసి చెట్టు చూడండి, దీపాలు పెట్టేసి ఎలా చేసేసారో, మొత్తం బ్లాక్గా అయింది. కొంచెం బాధ అనిపించింది, అదే దూరం పెట్టాల్సిందే. అండ్ కింద అయితే పిల్లలకి చాలా గేమ్స్ ఉన్నాయి. అండ్ చిన్నప్పుడు నేను జాతర చూసే ఎలా బొమ్మలు అవి ఎలా ఉన్నాయో సేమ్ అదే ఫీలింగ్ వచ్చింది మళ్ళీ. అండ్ ఇక్కడ ఉన్న షాప్స్ అన్నీ ఈ ఫిఫ్టీన్ డేస్ జాతర ఉన్నన్ని డేస్ మాత్రమే ఉంటుంది. తర్వాత ఇలా బొమ్మలు ఇవన్నీ ఏమీ ఉండవు, నార్మల్గానే ఉంటుంది. అండ్ ఇక్కడైతే మొత్తం బొమ్మలు, chains, bangles, ear rings, sweets అన్నీ ఉన్నాయి. అన్నీ తీసుకోవచ్చు, కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇంట్రెస్టింగ్గా ఏంటంటే ఇక్కడ కూరగాయలు కూడా ఫ్రెష్గా అమ్ముతున్నారు. అండ్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇలా వనభోజనాలు ఇంటి దగ్గరనే వండుకొని తీసుకొచ్చుకుంటారనమాట. అండ్ ఇది కూడా మేము నెక్స్ట్ టైం ప్లాన్ చేయాలి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Bye guys.